హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది అంటే కాకరకాయ మసాలా గ్రేవీ అండి. ఈ కాకరకాయ మసాలా గ్రేవీ మీరు ఈ విధంగా చేసినారంటే చేదు అనేది అస్సలు ఉండదండి. మీరు ఎవరైనా కాకరకాయ మాకు ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇట్లా ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత మీకు కాకరకాయ అంటే అది ఇష్టపడుతుంది. ఇలా ఈ విధంగా చేసుకోవడానికి కూడా చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. చేదు అనేది అస్సలు ఉండదండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా చేసుకొని మనం చపాతీలేకి, రైస్లేకి, సంగట్లేకి కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలో అయితే చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు కాకరకాయలు నేను 2 తీసుకున్నానండి. పైన తొక్కంతా తీసేసి వాటికి విత్తనాలు ఉంటే తీసేసుకోండి. విత్తనాలు తీసేసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని వాటిల్లో కాస్త ఉప్పు, పసుపు వేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలండి. ఇవి ఇట్లా చేత్తో బాగా కలుపుకొని ఒక గంట సేపు మనం మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత వీటికి మసాలా అనేది తయారు చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్లు అయితే పల్లీలు అయితే వేసుకుందామండి. ఈ పల్లీలు వేయించుకునేటప్పుడు మనము మంట ఎక్కువ పెట్టకుండా ఇట్లా మీడియంలో కానీ పెట్టుకొని వేయించుకోవాలండి. అలాగే 1 స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఇంకా ఇవి కూడా 1 స్పూను మినపప్పు వేసుకొని ఇవి కొంచెం బాగా ఇలాగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేసేటప్పుడు మనము మంట అనేది కొంచెం మీడియంలోనే పెట్టుకోవాలి, ఎక్కువ మంట పెట్టుకొని వేయించుకోకూడదు. అలాగే 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత అలాగే 1 స్పూను జీలకర్ర గుడక వేసుకోవాలండి. మీరు తప్పకుండా ఇట్లా ఈ మసాలా పౌడర్ వేసి చూడండి, కాకరకాయ అనేది అస్సలు చేదుగా ఉండదు. ఒక 4 జీడిపప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కరివేపాకు ఇవన్నీ కాస్త బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనము ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి ఇవన్నీ ఇంకా కాస్త వేగనివ్వాలి. చూడండి, ఇట్లా ఈ విధంగా మనము వేయించుకోవాలండి. ఇందులో లాస్ట్లో మనకు తెల్ల నువ్వులు వేసుకోండి. ఒక 2 స్పూన్లు లాస్ట్లో మటుకు తెల్ల నువ్వులు వేయించుకొని వేయించుకోండి. ముందుగా వేస్తే నువ్వులు అనేది కొంచెం మాడిపోతాయి, అందుకని మనం లాస్ట్లో వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేసుకొని ఇవి కొంచెం బాగా వేయించుకోవాలండి.
చూడండి, ఇవి మనం వేయించేటప్పుడు ముఖ్యంగా మంట ఎక్కువ పెడితే ఇవి వేగేటప్పుడు ఎక్కువగా పైనే ఎగుతాయి, లోపల కాస్త ఎగుతుంది. అప్పుడు మనకు చేదు అనిపిస్తుంది. అందుకని కొంచెం మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, ఇది మనం ఒక గంట కానీ ఇట్లా మనం కాకరకాయలు ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదా, ఒక గంట సేపు అలాగే ఉంచి తర్వాత గంట తర్వాత మూత తీసేసి ఇట్లా చేతు ఇవి గట్టిగా రసం అనేటి పిండాలండి. మీరు కావాలనుకుంటే అట్లయినా చేసుకోవచ్చు. కొంచెం చేదు పోవాలి అనుకుంటే ఇట్లా గట్టిగా పిండుకొని చేతితో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. చూసారండి, అట్లా ఆ విధంగా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా అవి అయితే మీరు మామూలుగా పక్కన పెట్టేసుకొని పడేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇదంతా వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. కొంచెం చల్లారిచ్చుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక 5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనం కాకరకాయ అనేది పిండి పక్కన ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఈ కాకరకాయ ఆయిల్లో కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇట్లా ఒక 10 నిమిషాలు అలాగా బాగా ఆయిల్ అయితే వేయించుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. చూసారా, ఇట్లా మనము ఆయిల్ వేయించుకోవడం వల్ల అంటే కాకరకాయ కొంచెం బాగా ఉంటుంది, కొంచెం ఇలాగ కూడా చేదు అనేది ఎక్కువగా అనిపించదు. చూడండి, ఇట్లా ఒక 10 నిమిషాలు అట్లా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనము ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు కొంచెం బాగా వేగనివ్వాలి. కొంచెం బాగా వేగిన తర్వాత ఒక ఆనియన్ అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇట్లా ఆనియన్స్ కొంచెం మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనము కొంచెం అలాగే ఒక కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవుతాయి. అలాగే కొద్దిగా పసుపు కుడక వేసుకోవాలండి. ఇట్లా ఒక హాఫ్ చాలు ఇట్లా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మళ్ళా బాగా ఇట్లా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న సైజు టమోటా అయితే వేసుకుందామండి. టమోటా వేసుకుని ఆయిల్లో ఈ టమోటా అనేది బాగా మగ్గనివ్వాలి. అందుకనేసి మనము మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలాగా ఆయిల్లో టమోటా అనేది మగ్గనివ్వండి. 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీసేసి చూడండి, టమోటా అనేది బాగా మెత్తగా ఉడికింది కదా. ఇట్లా ఉడికితే చాలు. మనము ఇందులో ఒక స్పూను కారం పొడి వేసుకుందాం. మీరు ఎంత కొంచెం చూసి వేసుకొని, నేనైతే ఒక స్పూనే వేసుకుంటున్నాను. తర్వాత మనం దాంట్లో వేసుకున్నాం కదా ఎండుమిర్చి అనేది, అందుకని తక్కువే వేసుకోండి దీంట్లో. తర్వాత చూసి వేసుకుందరు. ఇప్పుడు ఒక స్పూన్ కారం పొడి వేసుకొని ఇప్పుడు మనం కాకరకాయ ఆయిల్లో వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా బాగా మిక్స్ చేసి కలుపుకున్నాక మనము చింతపండు కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని చింతపండు రసం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగా చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా మరీ ఎక్కువగా నానబెట్టుకోకండి, చింతపండు కొంచెం పులుపు వస్తుంది. కొంచెం కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని ఇలా చింతపండు రసం వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం చింతపండు అది కొంచెం ఉడికిన తర్వాత మనం మూత తీసేసుకోవాలి. తర్వాత అందుకని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలాగే ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒక వెల్లుల్లిపాయలు అయితే ఒక 5 వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చింతపండు అయితే కాస్త ఉడికింటుంది. అట్లా మూత తీసేసుకొని మనము ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకొని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం లైట్గా వేసుకోండి. కావాలంటే మళ్ళీ చూసి వేసుకోండి. ఏమైనా కారం తక్కువ ఉన్నాయి ఇట్లా ఉంటే చూసి వేసుకోండి. ఇట్లా నేను ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఆయిల్ కాస్త ఒక 5 నిమిషాలు ఇలాగా బాగా ఆయిల్ మిక్స్ చేసి కలుపుకోవాలండి.
ఇందులో మనము వాటర్ ఎక్కువ పోయకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. చూడండి, ఇట్లా హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూడండి, ఇంకా ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. గ్రేవీ ఎక్కువగా ఇట్లా చిక్కగా ఉండాలి, మరి పతలాగుంటే బాగుండదు. ఇంకా మీరు కావాలి అనుకుంటే కొంచెం చేతిలో వేసుకొని చూడండి, ఏమైనా ఉప్పు తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా ఇట్లా చూసి వేసుకోండి. ఇట్లయితే ఉండాలి మనకు గ్రేవీ అనేది, మరి పతలాగా లేకుండా మరి ఇట్లా గట్టిగా లేకుండా మీడియంగా ఉండాలి. చపాతీలేకి రైస్లేకి చాలా బాగుంటుంది. ఇట్లా చేతిలో వేసుకొని చూడండి, ఉప్పు తక్కువ ఉన్నా ఏమున్నా కానీ నాకు కాస్త ఉప్పు తక్కువ ఉంటే నేను లైట్గా కొద్దిగా కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకుంటున్నాను. ఇంకా ఇట్లా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. అప్పుడు మనకు ఆయిల్ అనేది కాస్త పైకి వచ్చినప్పుడు
వంశీ అంటే.
ఇట్లా ఆయిల్ అనేది కొంచెం ఇట్లా ఈ విధంగా పైకి అయితే రావాలండి. అప్పుడు మనకు కూర అనేది చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇంకా అంతేనండి మనది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇంకా అంతేనండి, ఇది కాకరకాయ మసాలా గ్రేవీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.